ఒకసారి చూద్దాం అసలు కండిషన్ ఎలా ఉందో, తిరుగుతుందో లేదో పెట్టి చూద్దాం ఒకసారి.
కూలర్ repair రాగానే repair షాప్కి పరిగెత్తకండి, ఒకసారి ఓపెన్ చేసి మీరే చూసుకోండి లోపల ఏమైందో. ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మీకు ఉపయోగపడిద్ది.
చూసారు, అది గడ్డి కూడా బాగా ఎండిపోయింది, పని చేయదు. ఇది కూడా కొత్త గడ్డి వేసుకోవాలి మనం. వాటర్ మోటార్లకు కూడా నీళ్ళు తేనె పట్టు ఉన్నట్టుంది. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే ఈరోజు అస్సలు బాగాలేదండి. రీజన్ ఏంటంటే నిన్న రాత్రి సడన్గా కరెంటు పోయి మళ్ళీ వెంటనే వచ్చింది. ఏంటంటే అప్పుడు High Voltage పవర్ రావడం వల్ల ఇప్పుడు రన్నింగ్లో కూలర్ రన్నింగ్లోనే ఉంది. అలాగే వాటర్ హీటర్ కూడా వాటర్ పెట్టి ఉన్నాయి. సో రెండు అయితే కాలిపోయి పొగలు వచ్చినాయి. అప్పుడు మేము గమనించుకోవాలా, కాలిపోయిన వాసన కూలర్లోంచి పొగ వస్తుంది. ఏంటని చూస్తే కూలర్ కాలిపోయింది. ఇది తీసుకొని 1 ఇయర్ కూడా అవ్వట్లేదు. ఇది లాస్ట్ ఇయర్ ఏప్రిల్లో తీసుకున్నాం. ఇది లాస్ట్ ఇయర్ ఏప్రిల్ మంత్లో తీసుకున్నాం. ఇది ఇంకా ఏప్రిల్ అంటే 10 నెలలు అయింది. 10 నెలలకే పాడైపోయింది. 10 నెలలు అంటే ఇది 2 నెలల క్రితమే ఫ్యాన్ repair వచ్చింది. అంటే స్విచ్ వేస్తే తిరగట్లేదు, ఓన్లీ మనం స్విచ్ వేసిన తర్వాత కర్రతోనే తిప్పితే ఫ్యాన్ అప్పుడు ఇది తిరుగుతుంది. సో ఇదేంటంటే 6 నెలలకే 6 నెలలు వారంటీ ఇచ్చాడు. కరెక్ట్గా 6 నెలలు పనిచేసింది. 6 నెలల తర్వాత అయితే ఫ్యాన్ పాడైపోయింది. ఇప్పుడు ఏకంగా మోటార్ కాలిపోయింది. ఇప్పుడు కొత్తగా వస్తున్న కూలర్లు ఏంటంటే వోల్టేజ్ ఎక్కువ వచ్చినా కానీ కూలర్లో ఫ్యూజ్ అనేది ఉంటుంది. అంటే కావాల్సినంత కరెంట్ కంటే ఎక్కువ వస్తే ఆటోమేటిక్గా మోటార్కి పవర్ అనేది ఆఫ్ చేసి షట్ డౌన్ చేసేస్తుంది. సో ఈ కూలర్లో నేను అప్డేటెడ్ కూలర్ తీసుకోలేదు. అసలు ఇది కూలర్ ఎంత అంటే 5,500 రూపాయలు ఈ కూలర్ ఇది. సో 5,000లో కూడా అప్డేటెడ్ కూలర్స్ ఉన్నాయి కానీ నేను అంతగా చూసుకోలేదు. ఇలాంటి కూలర్ అయితే మాత్రం అస్సలు కొనకండి. కొన్నా కానీ ఒక 4 నెలలు 3 నెలలు పనిచేసిద్ది ఆ సమ్మర్ వరకు. తర్వాత అంతే దీని పని. ఒకసారి ఓపెన్ చేసి లోపల ఎలా ఉందో కండిషన్ ఒకసారి చూపిస్తాను చూడండి. స్క్రూలు కూడా తుప్పు పట్టిపోయినాయి. ఇవి బాగానే ఉన్నాయి, తుప్పు పట్టిపోయింది.
ఈ వింటర్ సీజన్ స్టార్ట్ అయిన తర్వాత అసలు కూలర్ సరిగ్గా వాడలేదు, వాటర్ కూడా సరిగ్గా పోయలేదు. ఓన్లీ ఫ్యాన్ ఒకటే వేసుకొని వాడాం. అందుకే చూసారుగా వాటర్ అడిగిన ఎలా పేరుకుపోయి ఉన్నాయో. మోటార్ దగ్గర కనెక్షన్ ఇచ్చే వైర్ అయితే మాడిపోయి ఉంది. ఆ వైర్ కాలింది అనుకుంటా. వైర్ ఒకసారి చేంజ్ చేసి చూద్దాం ఎలా పనిచేస్తుందో లేదో. మా ఫ్రెండ్ ఒకడు కూలర్లు బాగు చేస్తాడు, వాడికి చెప్తే మోటార్ కాలిపోయిందిరా 2000 అవుద్ది తీసుకురా, నీకైతే 1500 చేస్తా అన్నాడు. ఒకసారి మనమే ఓపెన్ చేసి చూద్దాంలే అని చెప్పి నేను ఓపెన్ చేసా. అక్కడైతే మోటార్ అయితే కొంచెం బాగానే ఉంది. మోటార్ కాలిపోతే ఫ్యాన్ ఇంత స్మూత్గా తిరగదు, గట్టిగా ఉంటుంది, అసలు తిరగను కూడా తిరగదు. సో ఫ్యాన్ అయితే తిరుగుతుంది కాబట్టి వైర్ కొంచెం చేంజ్ చేసి చూద్దాం. వైర్ కూడా మోటార్ కనెక్షన్ ఇచ్చే దగ్గరే కాలిపోయి ఉంది.
ఒకసారి చూద్దాం అసలు కండిషన్ ఎలా ఉందో, తిరుగుతుందో లేదో పెట్టి చూద్దాం ఒకసారి.
తిరగట్లేదు కాబట్టి వైర్ చేంజ్ చేద్దాం. ఇప్పుడు ముందు ఈ కూలర్ మొత్తాన్ని క్లీన్ చేసిన తర్వాత లాస్ట్లో వైర్ సంగతి పెడదాం. ముందైతే ఇప్పుడు క్లీన్ చేద్దాం దీన్ని.
వాటర్ మోటార్లకు కూడా నీళ్ళు తుప్పు పట్టిపోయింది ఇది మొత్తం. అది అలా బిగించాలి దీన్ని. సో ఇది క్లీన్ చేసిన తర్వాత బిగిద్దాం. ఇప్పుడు చూసారు అది గడ్డి కూడా బాగా ఎండిపోయింది, పని చేయదు. ఇది కూడా కొత్త గడ్డి వేసుకోవాలి మనం. సో ఇప్పుడు ఈ గడ్డి కూడా తీసేసి మొత్తం క్లీన్ చేస్తాం. వామ్మో, పురాతన తవ్వకాల్లో బయటపడినట్టున్నాయి మొత్తం. జగ్గు జగ్గు నీళ్ళు స్నానం చేశాడు అబ్బా.
చెప్పమ్మా. యా.
మొత్తం తుప్పు పట్టినాయి, తేనె పట్టు ఉన్నట్టుంది. మొత్తం డస్టే ఇది.
1, 2, 3, 4, 5, 6, 4, 5, 6, N, O, P, Q, R, S, Y.
వాటర్ సప్లై అవుతాయి కదా అవి చూడండి, ఎందుకంటే ఎంత ఈ డస్ట్ వల్లే వాటర్ సప్లై అనేది సరిగ్గా రావట్లే. చూడండి ఎంత డస్ట్ ఉందో. ఫ్రెండ్స్ మొత్తానికి కూలర్ repair చేయడం అయిపోయింది. లోపల క్లీన్ కూడా చేస్తా బిగిస్తున్నా. ప్రస్తుతానికి ఏంటంటే ఇవైతే పెట్టట్లే నేను, ఎందుకంటే మనం కొత్త గడ్డి తెచ్చి బిగించుకోవాలి కాబట్టి మళ్ళీ తీయాలి కదా అప్పుడు, ఎందుకని చెప్పేసి పక్కన పెట్టేస్తున్నాను సపరేట్గా. ప్రస్తుతానికి అయితే ఇవి ఒక్కటే బిగిస్తున్నాను. ఒక 2-3 డేస్ తర్వాత గడ్డి తీసుకొచ్చిన తర్వాత మళ్ళీ తర్వాత సెట్ చేసుకుంటాం. ప్రస్తుతానికి అయితే ఇది ఒక్కటే బిగిస్తాను. క్లీన్ చేయడం కూడా అయిపోయింది. చూసారు ఎంత సూపర్. సో ఫ్రెండ్స్ మొత్తానికి ఇప్పుడే కూలర్ అయితే బిగించేసాము. దీనికి ఏంటంటే సర్వీస్ వైర్ ఉంది కదా, ఈ సర్వీస్ వైర్ లోపల 2 వైర్లు ఉంటాయి కదా, అవి కాలిపోయినాయి. చూస్తే వైర్ అయితే లోపల అవి చేంజ్ చేసి సెట్ చేశాను. అలాగే ఒకసారి కూలర్ కూడా మొత్తం లోపల క్లీన్ చేసాను చూడండి.
లోపల మొత్తం క్లీన్ చేసేసి సైడ్న గడ్డి ఉంటుంది కదా, అవి లోకల్ షాప్లో ఇంకా రాలేదంట, సమ్మర్ వస్తుంది కదా, అవి షాప్లో తీసుకొస్తే సెట్ చేద్దామని ప్రస్తుతానికి అయితే ఆ గడ్డి లేకుండా మామూలుగా అయితే ఫిట్ చేశాను నేను. ప్రస్తుతానికి అయితే మనం వాటర్ అయితే ట్యాప్ అయితే ఆన్ చేసుకోకూడదు, మోటార్ ఓన్లీ ఫ్యాన్ ఒకటే ఆన్ చేసుకుంటే సరిపోద్ది. అసలు తిరుగుతుందో లేదో ఒకసారి చూద్దాం. సో ఫ్యాన్ అయితే పర్ఫెక్ట్గా తిరుగుతుంది. అసలు దీన్ని మా ఫ్రెండ్ ఒకడు షాప్ ఉంటే వాడిని అడిగి ఎంత బాగు చేయడానికి అంటే మోటార్ మార్చాలన్నా కానీ 2000 దాకా అయిద్దిరా, నీకైతే 1500 చేస్తా తీసుకురా అన్నాడు.
1, 2,
నేను మామూలుగా ఒకసారి ఓపెన్ చేసి అసలు ఏం పోయిందని చూద్దామని ఓపెన్ చేసా. ఓపెన్ చేస్తే వైర్ కాలిపోయింది. ఒకసారి మనమే టెస్ట్ చేసుకొని చూస్తే సరిపోద్ది అని చెప్పి ఇంట్లో వైర్ ముక్క ఉంటే ఆ వైర్ ముక్క వేసేసి ఒక మొత్తం క్లీన్ చేసి పెట్టేసా.
6, 7, 7.
తిరుగుతుంది. 1500 మిగిలినట్టు అనుకున్నాను ఇంకా. సో ఫైనల్గా ఒక మాట చెప్తాను ఫ్రెండ్స్, సమ్మర్ వస్తుంది కాబట్టి కూలర్ కొందామని చాలామంది కూలర్ కొనడానికి వెళ్తారు కదా, ఇలాంటి కూలర్స్ అయితే అసలు కొనమాకండి. 5000 6000లో వచ్చే కూలర్స్ కొంటే అంతే ఉంటుంది. అంతకుముందు కూడా మేము ఒకటి కూలర్ కొన్నాం, అది అలాగే పోయింది, అది 6000 సేమ్ ఇది అదే రేటు, కొంచెం మోడర్న్గా ఉందని చెప్పి పైకి లుక్ బాగుందని చెప్పి చూసుకున్నాం. అసలు పరమ వేస్ట్ కూలర్ ఇది. దీని అంత వేస్ట్ కూలర్ నేను ఎక్కడా చూడలేదు. అంతకుముందు కొన్న కూలర్ కొంచెం బెటరు. ఇలాంటివి అయితే కొనమాకండి. బజాజ్ కూలర్స్ ఉంటాయి కదా, అవి అయితే తీసుకోండి, ఆ కూలర్ కొనుక్కోండి, సూపర్ ఉంటాయి ఆ కూలర్స్. ఇవి అయితే వేస్ట్. ఈ ఫ్యాన్ కూలర్లు, ఫ్యాన్లు, మోటారు చాలా ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. ఇలాంటి కూలర్ కాకుండా బజాజ్ కూలర్స్ కొత్తగా వచ్చినాయి కదా, పానాసోనిక్, బజాజ్ కొనుక్కోండి, అవి అయితే సూపర్ ఉంటాయి. ఇలాంటి కూలర్స్ కొనమాకండి. ఓకే, సో ఇది ఫ్రెండ్స్ వీడియో. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.